ఇదిగోండి, ఈరోజు ఒక మంచి చిట్కా చెప్తున్నాను మీకు. ఇదిగోండి, ఇవి గులాబీ రేకులు అనమాట. ఇగో చూసారా, ఇవి గులాబీ పువ్వులు ఎండిపోయినాయి అనమాట ఇలాగా. ఓకే, ఎండిపోవాలి, బాగా ఎండిపోవాలి అవి. ఇంకోండి బియ్యపు రవ్వ ఇది. ఓకే, ఇగో పెసలు. చక్కగా ఈ మూడు కలిపి చక్కగా ఆడేసేయాలండి. తెలుసండి, ఈ మూడు కలిపి చక్కగా ఆడేసేయాలి. ఆడేసి మెత్తగా మిక్సీలో మెత్తగా ఆడేసేయాలి. ఆడేసిన తర్వాత సంటి పిల్లలకేంటి పెద్దవాళ్ళు ఏంటి నలుగురు పెట్టుకుంటే అది ఎంత బాగుంటుందో ఆల్రెడీ మీకు చూపిస్తాను ఉండండి. ఆ పిండి కూడా మీకు నేను ఆడాను కాబట్టి ఇగోండి ఈ విధంగా ఉంటుంది. చక్కగా మెత్తగా ఆడేసేయండి. ఇగోండి చంటి పిల్లలకు చక్కగా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అలా పట్టేసి ఉంటుంది కాబట్టి మంచి కలర్ఫుల్. మీరు కలర్ తక్కువగా ఉన్నారు పిల్లలు చేశారు అలాగే ఇలాగేమీ అనుకోవద్దండి. ఇప్పుడు అన్నీ కొత్త కొత్త రకాలు కొత్త కొత్త చిట్కాలన్నీ వచ్చేసినాయి కాబట్టి మనం చక్కగా ఓపికగా చేసుకొని ఈ ఈ విధంగా ఫాలో అయితే మనకి ఎంతో బాగుంటుందండి. ఓకే, ఇది కూడా మీరు పాడి పాటించండి, నేను చెప్పాను కదా. ఓకే, ఈ మూడు రకాలు పాటించి పెద్దలు పిల్లలు అన్నీ ఉపయోగించుకోండి చక్కగా. అన్ని నీళ్ళల్లో అంత పొడేసి వేడి నీళ్ళు కానివ్వండి సన్నీళ్ళు కానివ్వండి చక్కగా ఒంటి నిండా నూనె పట్టించేసుకుని ఆ నూనె మీద ఈ పిండి అంత నీళ్ళల్లో కలిపి చక్కగా రా రాసుకొని నలుగు పెట్టుకోవచ్చు, కాసేపు అలా ఉంచుకోవచ్చు, అది మీ ఇష్టం. ఓకే, మంచి కలర్ఫుల్ వచ్చేస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.